Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇది సాటర్డే వ్లాగ్ అండి. మార్నింగ్ ఇదిగో పొద్దు పొద్దున్నే వర్షం పట్టుకుంది. ఫైవ్ థర్టీ నుంచి అసలు అయితే ఇరక్కురిసేసింది, ఇప్పుడే ఆగిందనమాట. చూసారు కదా వెదర్ అయితే ఎలా ఉందో. ఇప్పుడైతే ఫైవ్ పోదకు ఆరు అలా అవుతుంది. ఫైవ్ ఇప్పుడే వీడియో అయితే షూట్ చేయటం మొదలుపెట్టా. చినుకులు ఇంకా పడుతూనే ఉన్నాయి, క్లియర్గా అయితే కనిపించట్లేదు కానీ వర్షం అయితే వస్తుంది. మంచి చల్లగా అయితే ఉంది. ఇంకా మేమైతే టిఫిన్ ఈరోజు సేమియా చేసుకున్నాం, మా చిన్నోడు నేనే కదా అని చెప్పి సేమియా కాసుకుని తాగేసి ఇంకా పని అయితే మొదలు పెట్టేసాను. ఇంకా వంట అయితే తర్వాత చేయొచ్చు అని చెప్పేసి ముందైతే గిన్నెలు మొత్తం తోమేశానండి. గిన్నెలు మొత్తం తోమేసి ఇటువైపు వర్షం వచ్చింది కదా, ఇవి అరుగు మొత్తం కడిగేసాను. తర్వాత బట్టలు కూడా ఉతికేసా. ఇటువైపు అరుగు బయట మొత్తం కడిగేసాను అనమాట. వర్షం వచ్చి చిరా చిరాగ్గా ఉంది, అందుకని చెప్పి మొత్తం బయట కూడా కడిగేసా. బట్టలు ఆరే ఉతికేసాక ఇంకా బట్టలు అవి ఆరేస్తున్నాను అనమాట. పొద్దున్నే అయితే బట్టలు అయితే ఉతికేస్తే చాలా పని అయితే అయిపోయినట్టు ఉంటుంది. బట్టలే ఎక్కువ టైం అని పట్టేస్తుంది కదండి, నాకైతే అలాగే అనిపిస్తుంది. అందుకని చెప్పి నేనైతే పొద్దున్నే ముందైతే బట్టలు అయితే పెట్టేస్తాను. ఆ పని అయిపోతే మాత్రం కొంచెం పెద్ద పని అయిపోయినట్టే ఉంటుంది. ఇంకా గిన్నెలు బట్టలే ఎక్కువ టైం పడుతుంది, వంట అయితే ఎంతసేపు పట్టదు కదండి. ఇంకా వంట చేసుకుంటూ ఇంకా బ్లౌజులు అయితే చేతి పనులు చేసుకుంటా అయినా వంట అయితే చేసేసుకోవచ్చు. అదంతా అయితే అటు ఆ పని అవుతుంది, ఇటు ఈ పని కూడా అవుతుంది కదా. అందుకని చెప్పి పొద్దున్న అయితే బట్టలు అయితే పెట్టేశాను. ఇంకా రెండు రోజులు కదా చాలా ఎక్కువ ఎక్కువైనాయి అని ఇంకా ఎంత టైం పట్టింది. ఇంకా సెలవులు కూడా అయిపోతున్నాయి, దగ్గరకు వచ్చేస్తున్నాయి కదా. మా పెద్దోడిని కూడా తీసుకొచ్చేయాలి. ఈ ఈ మంత్ లాస్ట్ ఈ మంత్ లాస్ట్ వస్తే వస్తాడు వాడు కూడా. ఇంకా ఏం మూడు బ్లౌజులు మొన్న అయితే మూడు స్టిచ్చింగ్ చేసి ఇచ్చాను కదా, ఇవైతే కటింగ్ చేయాలి, వంట ఒకటి చేయాలి. వంట చేసుకుంటూ ఇంకా ఈరోజైతే కొబ్బరి నూనె కూడా ఒకటి కాయాలండి. నేను వాడేదైతే అయిపోయింది. ఇలా ఎర్ర మందారం ఒకరేకి ఉంటాయి కదా, అవి అయితే ఎండలో పెట్టుకుంటే ఇలా అవుతాయి అన్నమాట. నేను రెండు రోజులు పెట్టాను ఎండ వేసినప్పుడు బాగా. ఇదైతే కోకోనట్ ఆయిల్, మేము కొబ్బరి ముక్కాయలు కొని ఎండిపోయినాయి ఎండబెట్టేసి బాగా గాని దగ్గరికి పట్టుకెళ్తే ఆడిచ్చి తీసుకొచ్చిన ఆయిల్ అండి ఇది. చూసారు కదా ఎంత ప్యూరు ప్యూర్ కోకోనట్ ఆయిల్ అనమాట ఇది.
ఇందులో ఇప్పుడు స్టవ్ మీద పెట్టి వేడైన తర్వాత కొబ్బరి నూనె ఆ పువ్వులు వేసి మరగబెట్టుకోవాలన్నమాట. ఈ ఆయిల్ తలకు రాసుకుంటే జుట్టు అనేది ఊడటం తగ్గుతుందండి, జుట్టు కూడా పొడవుగా అవుతుంది. ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి, ఇదైతే కంపల్సరీ యూజ్ అవుతుంది. నేనైతే చిన్నప్పటి నుంచి ట్రై చేస్తున్నాను. మా అమ్మాయి అయితే మా చిన్నప్పటి నుంచి ఇలాగే చేసేదండి మాకు, అందుకని మేము కూడా ఇలాగే వాడతాము. ఇప్పటికి నేను ఇలాగే చేసుకుంటాను. నూనె అయితే వేడయ్యింది, అయితే ఫ్రై అయిపోవాలి. అంత బాగా ఎంతోసేపు పట్టదండి, మామూలుగా వేడి కాగిన నూనెలోనే కదా వేసాం, ఎంతోసేపు పట్టదు. అదిగో చూసారు కదా మరుగుతుంది. ఆయిల్ అనేది కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఆ పువ్వుల్లో ఉన్న రసం అంతా కలిపి ఆ ఆయిల్లో దిగిపోతుంది. తర్వాత ఇది మనం వడగట్టుకేసుకోవచ్చు. ఇలా కాగిందో లేదో తెలియకోవాలంటే మీరు స్టవ్ మీద ఉండగానే గట్టి పెట్టి చూస్తే ఆయిల్ అనేది కలర్ మారుతుంది. ఎక్కువసేపు అనేవి ఉండకూడదు, ఎక్కువసేపు అయితే మాడిపోతుంది, మాడకూడదు అనమాట. ఇదిగో చూసారా కలర్ అయితే చేంజ్ అయ్యింది. ఇలా ఉన్నది వడకట్టుకోవాలన్నమాట. సో బాగా మనం కాటన్ క్లాత్ తీసుకుని వడకట్టుకుని స్టోర్ చేసుకుంటే మనం రోజు ఆయిల్ రాసుకున్నప్పుడల్లా ఇది రాసుకుంటే సరిపోతుందండి. ఇది మాత్రం బాగా పనిచేస్తుంది. ఎవరికైనా వాడాలనిపిస్తే మాత్రం జుట్టు ఊడిపోయే ప్రాబ్లం ఎవరికైనా ఉంటే కంపల్సరీ వాడండి, పనిచేస్తుంది గ్యారంటీ. నేనైతే ఇందులో స్టోర్ చేసుకుంటున్నాను. నాకు ఒకదానికే కదా, మా నాకైతే మా ఇంట్లో ముగ్గురు అబ్బాయిలేగా, వాళ్ళైతే వేరే ఆయిల్ రాస్తారు. అదే గానా దగ్గర తెచ్చింది, వాళ్ళకు ఒక డబ్బాలో పోస్తా. ఇదైతే నాకు ఒకదానికే, నాకు చాలా రోజులు వస్తుంది ఇదైతే. తర్వాత అయితే బ్లౌజులు అయితే కటింగ్ చేశానండి. రేపు స్టిచ్చింగ్ చేయాలి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.